కావున ఈరోజు గ్రహచార గోచారములో వీరికి కుజ మరియు చంద్రగ్రహ ఫలితాల చేత అధికమైనటువంటి యొక్క ఆవేశం, కోపం, చికాకులు మరియు అందరి మీద అరవడం ఇత్యాది యొక్క చెడు ఫలితాలు మరియు కలిగి ఉంటాయి. మీ యొక్క వృత్తిలో కానీ, వ్యవహారములో కానీ, వ్యాపారములో కానీ అధికమైనటువంటి చెడు ఫలితాలు కలిగి మనశ్శాంతి లేకుండా ఉంటారు. ప్రతి ఒక్క పనిలో మీకు ఎదురు దెబ్బలు అనేటివి తగులుతూనే ఉంటాయి. ఏదో చేయడానికి వెళ్తారు, ఆ యొక్క పనిలో వ్యతిరేకం అవుతుంది. ఎవరితోటైనా మాట్లాడడానికి వెళితే కానీ మీతో వారు వ్యతిరేకంగా మారిపోయి చెడు ఫలితాలు అనేటివి కలిగి ఉంటారు. మరి కోర్టు ఇత్యాది యొక్క విషయాలందు మీకు మంచి ఫలితాలు రాక కొద్దిగా ఇబ్బందులకు గురి కావలసి వస్తుంది. మరియు వ్యవసాయ, పాడి పరిశ్రమదారులకు గ్రహస్థితి అనుకూలంగా లేదు. మరియు కంప్యూటర్, ఫోటోగ్రఫీ, ఎడిటింగ్ మరియు స్త్రీలకు సంబంధించినటువంటి యొక్క వ్యాపారాలు, ఫ్యాషన్ డిజైనింగ్, టైలరింగ్ మరియు బ్యూటీషియన్ మరియు మెడికల్ రంగంలో ఆయుర్వేదం, న్యూట్రిషన్, డైటింగ్ ఇత్యాది రంగంలో వారికి ఈరోజు గ్రహచార స్థితి అనుకూలంగా లేనందున మరియు electrical, motor, driving, engineering, welding మరియు వైండింగ్ ఇత్యాది రంగంలో వారికి అన్ని వృత్తుల వారికి అనుకూలమైనటువంటి ఫలితాలు లేక కొద్దిగా ఇబ్బందులకు గురి కావలసి వస్తుంది. మరియు వైదిక పురోహితుల వృత్తుల వారికి కొద్దిగా మిశ్రమ ఫలితాలు కలవు. సినీ రాజకీయ రంగం వారికి అవకాశాలు తక్కువగా ఉంటాయి. కావున గ్రహదోష నివారణ గురించి గ్రహదోష నివారణ జరిగి సుఖంగా ఉండాలంటే పూజ మరియు రాహు గ్రహ జపాలు జరిపించి, పూజలు చేసి, అభిషేకాలు జరిపించి మరియు కందులు, మినుములు దానం చేయడం వలన మంచి ఫలితాలు అనేటివి కలగగలవు.